ఈ లవ్ అదే ఈ లవ్వు, పెళ్లి అని చెప్పి అప్పుడు ఆళ్ళ సిరీ
అది మా 'నాతో నేను' మూవీ నేనొక మూవీ చేశాననమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
'నాతో నేను' అని చెప్పి.
హ్మ్. హ్మ్.
దానిలో ఆహ్, తను హీరో, నేను హీరోయిన్.
మనోడే హీరో. హ్మ్.
అండ్ సాయి కుమార్ గారు, రాజీవ్ కనకాల గారు, ఆదిత్య ఓం ఇలా చాలా మంది ఉన్నారనమాట ప్యాడింగ్.
హ్మ్. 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 హ్మ్.
<clears throat> So, ఆ రోజు ఎవరికీ కుదరలేదు.
హ్మ్.
ఆ షోలో ప్రమోషన్స్‌కి రావడానికి.
హ్మ్. హ్మ్.
నేను సాయియే ఉన్నాం కాబట్టి మా ఇద్దరితో అది స్కిట్ లాగా ప్లాన్ చేశారు.
హ్మ్. హ్మ్.
బట్ ప్రోమో ఏం చేశారు
ఛీ!
బట్ ప్రోమోలో ఏం చేశారు అంటే ఓన్లీ ఆ స్కిట్ కాకుండా ఏదైతే ఆ పార్ట్ మెయిన్ పార్ట్ ఉంటదో ఆబ్వియస్‌లీ అయ్యే చేస్తారు కదా!
హ్మ్. అవును. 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 అవును.
ప్రోమో.
ప్రోమోస్‌లో అవే వస్తాయి.
ఆ! సో, అట్లా ప్రోమో ఏసారు.
ఆహ్, కానీ బాగా వైరల్ అయింది కదా! అడిగారా ఎవరైనా?
ఆ! చాలా చాలా మంది అనుకున్నారు. లైక్
మీరు రిలేషన్ నిజంగా రిలేషన్ అనే అనుకున్నారు.
ఆహ్, పెళ్లయిపోయిందనుకో చాలా మంది అనుకున్నారు. బట్ అవ్వలేదు.
అవునా?
ఆ!
ఇప్పుడు రిలేషన్‌లో లేవా?
ఏంటి?
ఇప్పుడు రిలేషన్‌లో లేవా?
ఎవరితో సాయితోనా?
<laughs>
ఆ!
సాయితో కాదు. నువ్వు ఎప్పుడు రిలేషన్‌లో లేవా అంటున్నాను. ఎవ్ ఆ!
ఎప్పుడు లేనా అంటే ఉన్నాను.
ఏది రిలేషన్ ఉందా?
ఉన్నాను.
ఎందుకు బ్రేకప్ మరి?
ఆ! అటు సైడ్ నుంచే వద్దనుకుండే.
ఎందుకు? మరి నీకు నీకు నార్మల్‌గా ఆహ్, లవ్ అంటే నీకు ఒక ఐడియా ఇది ఉంటది కదా! ఇలా ఏం లవ్ చేయాలి, ఏం లవ్ చేయకూడదని. అవేమి నీకు తెలీదా?
ఆ! అట్లా అట్లా తెలిస్తే మనం ఇట్లా ఎందుకుంటాం?
<chuckles> ఏం చూసి లవ్
నీ ఎదురుగుండా ఇలా కూర్చొని
ఏం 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 లవ్ చేయాలంటే ఏం చేస్తావు? ఏం చూస్తావు నార్మల్‌గా?
ఏం చూస్తావేంటి?
హ్మ్.
See for me like love అనేది అది చాలా ప్రీషియస్, చాలా వాల్యుబుల్.
హ్మ్. హ్మ్.
లవ్ అనేది వేస్ట్ ఇట్లా మాట్లాడను. చాలా వాల్యుబుల్.
హ్మ్.
కాపోతే <clears throat> అంత ప్రీషియస్ థింగ్, అంత వాల్యుబుల్ థింగ్ డిజర్వ్ లేనోళ్ళు లైఫ్‌లోకొస్తే అది ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే జరిగింది అంతే.
డిజర్వ్ లేనోళ్ళు వచ్చారనమాట.
ఆ! ఆ! ఆబ్వియస్‌లీ.
ఓకే.
అంతే డిజర్వ్ అయ్యుంటే ఉండేవాళ్ళు కదా!
హ్మ్. హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్, ప్రెజెంట్ ఏం రిలేషన్ సింగిలా?
ఏంటిది? ఆహా! Happy to be single.
Wow! ఎందుకు?
ఎందుకంటే మా మమ్మీకి చెప్పేసాను. నీ ఇష్టం మమ్మీ. నేను నువ్వెవరిని చూస్తే వాళ్ళని చేసు బేసికల్లీ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లవ్వు, పెళ్లి ఇయన్నీ ఇంట్రెస్ట్ ఉండేవి గాదు.
హ్మ్. హ్మ్.
సో, ఏదో వచ్చింది.
హ్మ్.
అలా దాన్ని లవ్ అంటారు. లవ్ అంటే ఇలా ఉంటది అని ఏదో అనుకుంటాం మనం.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఏజ్‌లో గాని యాహ్!
హ్మ్. మీ ఆంటీ గారు ఫోటో పంపిస్తున్నా ఆంటీకి ఒకటి.
ఏంటిది?
నా పెళ్లి సంబంధం చూస్తున్నారా?
సో, యాహ్! మా మమ్మీకి లైక్ మా రిలేటివ్స్‌లోనే చాలా మంది ఉండే అన్నమాట.
హ్మ్.
సో, చాలా మంది అంటే అంతమంది కూడా లేరులే కొంతమంది.
హ్మ్.
సో, వాళ్ళు అడగడము అట్లా ఉండే.
హ్మ్. హ్మ్.
కానీ ఏమో మమ్మీ ఇష్టమని చెప్పాను. But not now.
Okay.
ఇప్పుడు కొంచెం ఇల్లు మొత్తం క్లియర్ చేసుకోవాలి.
ఇల్లు మొత్తం క్లియర్
మెయిన్ అది మా మమ్మీకి రీజన్ కూడా అదే చెప్తున్నా. మమ్మీ ఫస్ట్ ఇల్లు క్లియర్ అయ్యాలి. తర్వాత పెళ్లి.
హ్మ్.
ఇప్పుడేమి అంత తొందర ఏం లేదు అని చెప్పి.
ఓకే.
ఇప్పుడైతే not at all interested in marriage.
Marriage. అప్పుడే పెళ్లి చేసుకో.
ఓకే. పెళ్లి చేసుకున్నప్పుడు చెప్పు. యాహ్!
ఎందుకు?
మామూలుగా
అప్పుడు ఇంటర్వ్యూ చేస్తావా మళ్ళీ?
ఇండస్ట్రీలో ఎప్పుడైనా ఎలాంటివైనా ఫేస్ చేసావా?
హ్మ్.
కమిట్మెంట్ లాంటివి అలాంటివి ఏమన్నా నీకు ఇబ్బందులు ఎదురయ్యాయా?
అంటే ఫేస్ చేశానా అంటే డైరెక్ట్‌గా ఎప్పుడు ఫేస్ చేయలే.
హ్మ్.
ఫోను కాల్స్‌లో ఫస్ట్ నేనెళ్లి నరేషన్ వినడం. <tsk> సో, డైరెక్టర్ ఎదురుగుండా ఉన్నప్పుడు, ప్రొడ్యూసర్ ఎదురుగుండా ఉన్నప్పుడు నరేషన్ వినేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటికొచ్చాక కాల్స్ వచ్చాయన్నమాట అగ్రీమెంట్‌కి ముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్‌గా రేపు అగ్రీమెంట్ అన్నప్పుడు ఈరోజు నైట్ నాకు కాలొచ్చేది.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, ఇట్లా నువ్వంటే క్రష్ అంట, ఇంట్రెస్ట్ ఉందంట, లైక్ ప్రొడ్యూసర్ గాని, డైరెక్టర్ గాని అలా కొన్ని కాల్స్ వచ్చాయి.
హ్మ్. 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 హ్మ్.
I was like ఫస్ట్‌లో అయితే అహా!
ఫుల్లా?
ఫస్ట్‌లో అయితే డైరెక్ట్‌గా ఒకసారి అడిగా ఎవరో.
హ్మ్.
డైరెక్ట్ ఇలా కూర్చొని మాట్లాడిన. కమిట్మెంట్ అనగానే I was like నేను చాలా కమిట్మెంటల్ ఉంటాను. చాలా హార్డ్ వర్క్ చేస్తాను దానికోసం. <tsk> ఇట్లా చెప్పేసాను. నాకు తెలీదు కమిట్మెంట్ అంటే అది.
హ్మ్.
ఆహ్, ఆహ్, ఆ వర్డ్స్ ఆ!
సినిమా కోసం కమిట్మెంట్ అని అను
అవి మనకు తెలియవు. మనమేంటి మనం చదువుకు కాలేజ్‌లో చదువుకొని వచ్చాం కదా!
ఆ! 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 ఆ!
కమిట్మెంట్ ఇవన్నీ అంటే మనం చాలా కమిట్మెంట్‌గా ఉంటా.
ఆ! హ్మ్. హ్మ్.
హార్డ్ వర్క్ చేస్తారా అని అడుగుతున్నారేమో. ఉంటాము అంటే ఇలా ఉంటది, అలా ఉంటది అని తర్వాత చెప్తే, ఏం కమిట్మెంట్ గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి అడిగాను.
హ్మ్. హ్మ్.
లేదు దీన్ని కమిట్మెంట్ అంటారు అంటే, అక్కడే ఒక డైరెక్టర్‌ని కొట్టి మరి నేను బయటకొచ్చాను.
హ్మ్.
ఆ డైరెక్టర్ పేరు అడగొద్దు నేను చెప్పను.
ఓకే.
యాహ్! ఆ!
పెద్ద డైరెక్టర్.
పెద్ద కాదు.
ఇప్పుడు నువ్వు సినిమాలకి ఛాన్సులు రావాలంటే ఎవరినైనా ఎళ్లి డైరెక్టర్‌ని ఆఫర్‌లు అడుగుతావా?
అడగను.
అడగ అడగకపోతే ఆఫర్స్ రావు కదా ఇండస్ట్రీలో.
ఆహా! ఎలా చెప్తావు నువ్వు? ఇప్పుడు నేను చేస్తున్న సినిమాలన్నీ మరి నాకెలా కాల్సొచ్చాయి?
నార్మల్ నేను విన్నది.
నేను అడగలేదు.
హ్మ్. ఆఫర్స్ ఆటోమేటిక్‌గా.
వస్తాయి. అంటే రాండమ్‌గా చూస్తారు కదా!
హ్మ్.
ఇప్పుడు అలా అయితే నేను ఇంకా రిలీజ్ కాని మూవీస్ చూసి కూడా అంటే డబ్బింగ్ థియేటర్స్‌కి కొంతమంది డైరెక్టర్స్ వస్తారు.
హ్మ్. హ్మ్.
లేపోతే ఆహ్, ఏదన్నా ఆహ్, ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు చూపించుకుంటారు కదా క్లిప్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే!
హ్మ్.
ఈ అమ్మాయి బావుంది అని నాకు ఆఫర్స్ వచ్చినయి కూడా ఉన్నాయి.
ఓకే.
ఆ! కాపోతే ఎన్ని కంటిన్యూ‌గా నేను ష్ టీవీ షోస్ చేస్తుండే, సీరియల్స్ చేస్తుండే, మూవీస్ చేస్తుండే, వెబ్ సీరీస్ చేస్తుండే.
అవును. అవును. మూసేసి.
బట్ కరెక్ట్ బ్రేక్ అయితే రాలేదు.
అవును. ఎందుకు?
తెలీదు.
నువ్వు అంటే నువ్వు స్టోరీ వినవా నార్మల్‌గా?
వింటాను.
మరి ఎ ఎ అంటే ఏం చూసి యాక్సెప్ట్ చేస్తావు?
ఇప్పుడు, ఇప్పుడు నేనొక స్టోరీ చెప్తాను.
హ్మ్.
నీకు నచ్చుతది. నువ్వు ఓకే చెప్తావు.
హ్మ్. హ్మ్.
స్టోరీ చెప్పడం బా చెప్తారు.
హ్మ్.
బట్ తీసాక ఎలా ఉంటది అక్కడ ట్వెంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి.
హ్మ్.
డీఓపీ సరిగ్గా తీయకపోయుండొచ్చు. లేపోతే డైరెక్టర్ సరిగ్గా కన్వే చేయకపోయుండొచ్చు.
హ్మ్.
లేపోతే నన్ను సరిగ్గా చూపించకపోయుండొచ్చు.
హ్మ్. హ్మ్.
సో, అట్లా ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. మంచిగా యూజ్ చేసుకోలేదు ఏ డైరెక్టర్. అంటే సినిమా పరంగా.
నేనదే అన్నా.
అదే.
యాహ్!
అంటే మళ్ళీ నువ్వు ప్రోమోలో యేసుకుంటావు కదా!
లేదు. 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 అలా <clears throat> K B K G Kiraak Boys Khiladi Girls.
హ్మ్.
ఎందుకు ఎలిమినేట్ అయిపోయావు? రీజన్ ఏంటి?
తెలీదు నాకు.
అడిగావా?
ఆ!
అడిగావా?
నేనసలు తర్వాత కాంటాక్ట్ కూడా చేయలేదు.
ఆ! ఆ! ఎలా?
అంటే నాకు బాధేసింది. అగ్రీమెంట్‌లో అదేం మెన్షన్ చేయలేదు. ఇలా ఉంటది, ఎలిమినేషన్స్ ఉంటాయి.
ఎలిమినేషన్స్ ఉంటాయని.
ఇవేం మెన్షన్ చేయలేదు.
హ్మ్.
అండ్ ఫస్ట్ టైమ్ ఎలిమినేషన్ ఉన్నప్పుడే షాక్ అయ్యా. అప్పుడు ఇద్దరిని చేసే.
హ్మ్. హ్మ్.
సెకండ్ టైమ్ ఒక్కళ్ళనే చేశారు.
హ్మ్.
ప్రేరణని తీసుకొచ్చి రీప్లేస్ చేశారు.
హ్మ్.
అర్థం కాలేదు నాకు.
హ్మ్.
ఆహ్, ఏవో తెలీదు మరి.
ఉంటాయా షోస్‌లో ఉంటాయా? రాజ రాజకీయాలు అలాంటివి?
ఏంటిది? నీకు తెలీదా? నువ్వు చేయలేదా?
అహా! నే నేను యాంకర్ ఇప్పుడు.
ఆ!
చెప్పు. యాంకర్ ఇప్పుడు నేను.
ఆ! నార్మల్‌గా నువ్వు కూడా సేమ్ చానెల్స్‌లో చేసావు కదా!
ఆ!
నీకు తెలీదా ఏముంటాయో ఉండవో?
ఆహ్, అహా! నార్మల్‌గా అదే. ఆశ సేమ్ అనంటే ఏ చానెల్స్ హ్మ్.
యాహ్! ఏమో తెలీదు. అంటే ఉంటాయా అంటే మనకు తెలీదు.
'jabardasth' గాని అండ్ 'sridevi drama company లో' కొన్ని రాజకీయాల వల్ల కొంతమంది వల్ల నువ్వు మళ్ళీ నీకు కొన్ని ఆఫర్‌లు దూరం అయ్యాయనంటే యాక్సెప్ట్ చేస్తావా?
హ్మ్. తెలీదు.
<chuckles>
నిజంగా తెలీదు. అంటే సీ చేస్తావా అంటే ఎవరైనా ఏమన్నా చెప్తే లైక్ ఆహా!
తెలీదా? హ్మ్. అని నేను విన్నది చెప్పి అడుగుతున్నా అంతే.
తెలీదు. నమ్ముతావా అంటే, అంటే ఒకళ్ళు ఒకళ్ళు చెప్పడం వల్ల లేకపోతే ఒకళ్ళ వల్ల తీసేసారు అంటే ఆబ్వియస్ నేను అన్ని ఇయర్స్ చేశాను కదా!
నమ్ముతా. హ్మ్.
వాళ్ళతోనే ఉండే. నే- నాకు చాలా సార్లు మూవీ ఆఫర్స్ వచ్చింది. అంటే మూవీ షూట్ ఉన్న రోజు కూడా నాకు jabardasth గాని, శ్రీదేవి గాని పిలిచుంటే నేను వాళ్ళకి మేనేజ్ చేసుకొని ఇటెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ఇంపార్టెన్స్ ఇచ్చేదాన్ని.
హ్మ్.
సో, అంత ఇం ఇంపార్టెన్స్ ఇచ్చే అమ్మాయిని తీసేస్తారా అంటే అది వాళ్ళే. నేనైతే లైక్ నో అనే అంటా.
హుహు. హ్మ్.
దానికోసం తీసేస్తారా అని.
Okay.
Yeah!
Next future projects ఏమున్నాయి? ఎన్నున్నాయి ఇంకా?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే 'కామాఖ్య' అనే ఒక మూవీ చేస్తున్నాను.
హ్మ్.
ఆహ్, మంచి రోల్.
హ్మ్.
అండ్ ప్రైమ్‌కి ఒక మూవీ రిలీజ్ అవుతుంది శోభిత గారితో.
హ్మ్. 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 హ్మ్.
ఎంతవరకు ఉంటది అనేది తెలీదు.
హ్మ్.
మొన్న 'దేవిక అండ్ డానీ' చేశాను గానీ చాలా కట్ అయిపోయినాయి నా సీన్స్.
హ్మ్. హ్మ్.
సో, అదే చెప్పలేము ఎప్పుడు ఏది జరిగిద్ది అనేది.
ఏ చెప్పేదొకటి, జరిగే ఒకటి సీన్‌లో.
యాహ్! సో, ప్రెజెంట్ అయితే ఆ! ఈ movie and web series చేస్తున్నాను.
Web series.
And I am planning something for my YouTube channel. Please do subscribe to <coughs> sorry please do subscribes to ఛీ! Please do subscribe to me Aishu ముచ్చట్లు. ఇది ఖచ్చితంగా ఉంచాలి.
హ్మ్. ఆ!
ఓకేనా?
ఉంచుతా. అది ముందు ఉంచుతాను. ఇందాక చెప్పలేకపోయావు కదా! ఉంచుతా.
ప్లీజ్ ప్లీజ్ <chuckles> ఎందుకు రోల్ అవుతుందో తెలియట్లే.
కాదు, 'బిగ్ బాస్' ఆఫరొచ్చింది. లైక్ ఆఫర్ అంటే లైక్ కాల్సొచ్చాయి.
యాహ్!
ఇంటర్వ్యూస్ అయిపోయాయి.
ఇంటర్వ్యూస్ అయ్యాయి.
ఎందుకు? ఏమైంది ఎళ్ళలే?
ఇంటర్వ్యూకెళ్ళా.
హ్మ్.
ఇంట్లోకి పిలవలా?
పేరు గూడా వచ్చింది. పేరు గూడా వచ్చింది కదా! బాగా ఇది.
వచ్చింది.
హ్మ్.
ఇంటర్వ్యూస్ అయ్యాయి. బట్ ఇంట్లోకి పిలవలేదు.
హ్మ్.
I don't know.
ఈ సీజన్ అయింది?
ఈ సీజన్ ఇంటర్వ్యూ అవ్వలేదు.
లాస్ట్ సీజన్ అయింది.
లాస్ట్ సీజన్ అయింది.
లాస్ట్ సీజన్ అయింది.
ఆ!
ఈ సీజన్ ఇంటర్వ్యూ అవ్వలే.
ఇంటర్వ్యూ అవ్వలేదు.
ఇంట్రెస్టా ఇంచ్ ఎళ్ళడం?
మమ్మీ, తమ్ముడికి చాలా ఇంట్రెస్ట్. అంటే వాళ్ళ కోసం నేనెళ్ళాలనుకుండే.
ఏ వాళ్ళ కోసం? నీ కోసం కాదా?
ఎందుకంటే వాళ్ళు చాలా అంటే ఎన్ని షోస్ వచ్చినా, ఏమొచ్చినా 'బిగ్ బాస్' వచ్చింది అంటే twenty four by seven live ఏస్తారు కదా!
హ్మ్.
అది కూడా కూర్చొని చూస్తారనమాట.
హ్మ్.
అంతిష్టం వాళ్ళకి.
హ్మ్.
అండ్ వాళ్ళెప్పుడు అనేవాళ్ళు, ఐషు ఎవరు అంటే ఆహ్, ఎవరో తెలియని ఫేసెస్ కూడా వెళ్తున్నాయి. నీ ఫేస్ కొంచెమైనా తెలుసు కదా అందరికి జనాలకి.
హ్మ్.
మరి నువ్వు స్టార్ అని చెప్పట్లా.
హ్మ్.
అట్‌లీస్ట్ తెలుసు కదా!
హ్మ్.
నిన్నెందుకు పిలవట్లేదు అంటే, తెలీదు మమ్మీ తెలీదు లోయి అని చెప్తా.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళకిష్టం. నన్ను ఆ 'బిగ్ బాస్' స్టేజ్ మీద చూడాలి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
And my mom loves Nagarjuna.
హ్మ్.
So, ఆయన పక్కన నన్ను చూడాలి, మాట్లాడాలి అని ఇష్టం.
హ్మ్. యాహ్! నాకు నా సీజనే మీ అమ్మగారు చూసారంటే అర్థమైపోయింది 'బిగ్ బాస్' బా చూస్తారని.
ఆ! చాలా.
<giggles> నన్ను కూడా నేను కూడా తెలీదు. ఛీ!
యాహ్! <clears throat> యాహ్!
OTT అప్పుడు. అవును.
యాహ్!
అసలు చాలా ఇష్టం వాళ్ళకి 'బిగ్ బాస్' అంటే.
అవును.
ఇంకా నేను మా అంటే లిటరల్లీ చెప్తాం కదా! మమ్మీ డ్రీమ్స్ తీర్చాలి అని. ఆబ్వియస్‌లీ ఇది కూడా మా మమ్మీకి ఒక డ్రీమ్ లాంటిది. అదేంటో తెలీదు.
హ్మ్. హ్మ్.
She always ask me ఎలా ఏంటి అంటే all interested in marriage.
ఓహ్! Marriage. అప్పుడే పెళ్లి చేసుకో. ఓకే. పెళ్లి చేసుకున్నప్పుడు చెప్పు. యాహ్!
ఎందుకు?
మామూలుగా
అప్పుడు ఇంటర్వ్యూ చేస్తావా మళ్ళీ?
ఇండస్ట్రీలో ఎప్పుడైనా ఎలాంటివైనా ఫేస్ చేసావా?
హ్మ్.
కమిట్మెంట్ లాంటివి అలాంటివి ఏమన్నా నీకు ఇబ్బందులు ఎదురయ్యాయా?
అంటే ఫేస్ చేశానా అంటే డైరెక్ట్‌గా ఎప్పుడు ఫేస్ చేయలే.
హ్మ్.
ఫోను కాల్స్‌లో ఫస్ట్ నేనెళ్లి నరేషన్ వినడం.
హ్మ్.
సో, డైరెక్టర్ ఎదురుగుండా ఉన్నప్పుడు, ప్రొడ్యూసర్ ఎదురుగుండా ఉన్నప్పుడు నరేషన్ వినేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇంటికొచ్చాక కాల్స్ వచ్చాయన్నమాట అగ్రీమెంట్‌కి ముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్‌గా రేపు అగ్రీమెంట్ అన్నప్పుడు ఈరోజు నైట్ నాకు కాలొచ్చేది.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, ఇట్లా నువ్వంటే క్రష్ అంట, ఇంట్రెస్ట్ ఉందంట, లైక్ ప్రొడ్యూసర్ గాని, డైరెక్టర్ గాని అలా కొన్ని కాల్స్ వచ్చాయి.
హ్మ్. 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 హ్మ్.
I was like ఫస్ట్‌లో అయితే అహా!
ఫుల్లా?
ఫస్ట్‌లో అయితే డైరెక్ట్‌గా ఒకసారి అడిగా ఎవరో.
హ్మ్.
డైరెక్ట్ ఇలా కూర్చొని మాట్లాడిన. కమిట్మెంట్ అనగానే I was like నేను చాలా కమిట్మెంటల్ ఉంటాను. చాలా హార్డ్ వర్క్ చేస్తాను దానికోసం. <tsk> ఇట్లా చెప్పేసాను. నాకు తెలీదు కమిట్మెంట్ అంటే అది.
హ్మ్.
ఆహ్, ఆహ్, ఆ వర్డ్స్ ఆ!
సినిమా కోసం కమిట్మెంట్ అని అను
అవి మనకు తెలియవు. మనమేంటి మనం చదువు కాలేజ్‌లో చదువుకొని వచ్చాం కదా!
ఆ! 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 ఆ!
కమిట్మెంట్ ఇవన్నీ అంటే మనం చాలా కమిట్మెంట్‌గా ఉంటా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
హార్డ్ వర్క్ చేస్తారా అని అడుగుతున్నారేమో. ఉంటాము అంటే ఇలా ఉంటది, అలా ఉంటది అని తర్వాత చెప్తే, ఏం కమిట్మెంట్ గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి అడిగాను.
హ్మ్. హ్మ్.
లేదు దీన్ని కమిట్మెంట్ అంటారు అంటే, అక్కడే ఒక డైరెక్టర్‌ని కొట్టి మరి నేను బయటకొచ్చాను.
హ్మ్.
ఆ డైరెక్టర్ పేరు అడగొద్దు నేను చెప్పను.
ఓకే.
యాహ్! ఆ!
పెద్ద డైరెక్టర్.
పెద్ద కాదు.
ఇప్పుడు నువ్వు సినిమాలకి ఛాన్సులు రావాలంటే ఎవరినైనా ఎళ్లి డైరెక్టర్‌ని ఆఫర్‌లు అడుగుతావా?
అడగను.
అడగ అడగకపోతే ఆఫర్స్ రావు కదా ఇండస్ట్రీలో.
ఆహా! ఎలా చెప్తావు నువ్వు? ఇప్పుడు నేను చేస్తున్న సినిమాలన్నీ మరి నాకెలా కాల్స్ వచ్చాయి?
నార్మల్ నేను విన్నది.
నేను అడగలేదు.
హ్మ్. ఆఫర్స్ ఆటోమేటిక్‌గా.
వస్తాయి. అంటే రాండమ్‌గా చూస్తారు కదా!
హ్మ్.
ఇప్పుడు అలా అయితే నేను ఇంకా రిలీజ్ కాని మూవీస్ చూసి కూడా అంటే డబ్బింగ్ థియేటర్స్‌కి కొంతమంది డైరెక్టర్స్ వస్తారు.
హ్మ్. హ్మ్.
లేపోతే ఆహ్, ఏదన్నా ఆహ్, ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు చూపించుకుంటారు కదా క్లిప్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే!
హ్మ్.
ఈ అమ్మాయి బావుంది అని నాకు ఆఫర్స్ వచ్చినయి కూడా ఉన్నాయి.
ఓకే.
ఆ! కాపోతే ఎన్ని కంటిన్యూ‌గా నేను ష్ టీవీ షోస్ చేస్తుండే, సీరియల్స్ చేస్తుండే, మూవీస్ చేస్తుండే, వెబ్ సీరీస్ చేస్తుండే.
అవును. అవును. మోసెస్.
బట్ కరెక్ట్ బ్రేక్ అయితే రాలేదు.
అవును. ఎందుకు?
తెలీదు.
నువ్వు అంటే నువ్వు స్టోరీ వినవా నార్మల్‌గా?
వింటాను.
మరి ఎ ఎ అంటే ఏం చూసి యాక్సెప్ట్ చేస్తావు?
ఇప్పుడు, ఇప్పుడు నేనొక స్టోరీ చెప్తాను.
హ్మ్.
నీకు నచ్చుతది. నువ్వు ఓకే చెప్తావు.
హ్మ్. హ్మ్.
స్టోరీ చెప్పడం బా చెప్తారు.
హ్మ్.
బట్ తీసాక ఎలా ఉంటది అక్కడ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి.
హ్మ్.
డీఓపీ సరిగ్గా తీయకపోయుండొచ్చు. లేపోతే డైరెక్టర్ సరిగ్గా కన్వే చేయకపోయుండొచ్చు.
హ్మ్.
లేపోతే నన్ను సరిగ్గా చూపించకపోయుండొచ్చు.
హ్మ్. హ్మ్.
సో, అట్లా ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. మంచిగా యూజ్ చేసుకోలేదు ఏ డైరెక్టర్. అంటే సినిమా పరంగా.
నేనదే అన్నా.
అదే.
యాహ్!
అంటే మళ్ళీ నువ్వు ప్రోమోలో యేసుకుంటావు కదా!
లేదు. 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 అలా <clears throat> K B K G Kiraak Boys Khiladi Girls.
హ్మ్.
ఎందుకు ఎలిమినేట్ అయిపోయావు? రీజన్ ఏంటి?
తెలీదు నాకు.
అడిగావా? అడిగావా?
నేనసలు తర్వాత కాంటాక్ట్ కూడా చేయలేదు.
ఆ! ఆ! ఎలా?
అంటే నాకు బాధేసింది. అగ్రీమెంట్‌లో అదేం మెన్షన్ చేయలేదు. ఇలా ఉంటది, ఎలిమినేషన్స్ ఉంటాయి.
ఎలిమినేషన్స్ ఉంటాయని.
ఇవేం మెన్షన్ చేయలేదు.
హ్మ్.
అండ్ ఫస్ట్ టైమ్ ఎలిమినేషన్ ఉన్నప్పుడే షాక్ అయ్యా. అప్పుడు ఇద్దరిని చేసే.
హ్మ్. హ్మ్.
సెకండ్ టైమ్ ఒకళ్ళనే చేశారు.
హ్మ్.
ప్రేరణని తీసుకొచ్చి రీప్లేస్ చేశారు.
హ్మ్.
అర్థం కాలేదు నాకు.
హ్మ్.
ఆహ్, ఏవో తెలీదు మరి.
ఉంటాయా షోస్‌లో ఉంటాయా? రాజ రాజకీయాలు అలాంటివి?
ఏంటిది? నీకు తెలీదా? నువ్వు చేయలేదా?
అహా! నే నేను యాంకర్ ఇప్పుడు.
ఆ!
చెప్పు. యాంకర్ ఇప్పుడు నేను.
ఆ! నార్మల్‌గా నువ్వు కూడా సేమ్ చానెల్స్‌లో చేసావు కానీ నీకు తెలీదా ఏముంటాయో ఉండవో?
ఆ! ఆహ్, అహా! నార్మల్‌గా అదే. ఆశ సేమ్ అన్నట్లే ఏ చానెల్స్.
యాహ్! ఏమో తెలీదు. అంటే ఉంటాయా అంటే మనకు తెలీదు.
హ్మ్. jabardasth గాని అండ్ sridevi drama company లో కొన్ని రాజకీయాల వల్ల, కొంతమంది వల్ల నువ్వు మళ్ళీ నీకు కొన్ని ఆఫర్‌లు దూరం అయ్యాయనంటే యాక్సెప్ట్ చేస్తావా?
హ్మ్. తెలీదు.
<chuckles>
నిజంగా తెలీదు. అంటే సీ చేస్తావా అంటే ఎవరైనా ఏమన్నా చెప్తే లైక్ ఆహా!
తెలీదా? హ్మ్. అని నేను విన్నది చెప్ అడుగుతున్నా అంతే.
తెలీదు. నమ్ముతావా అంటే, అంటే ఒకళ్ళు ఒకళ్ళు చెప్పడం వల్ల లేకపోతే ఒకళ్ళ వల్ల తీసేసారు అంటే ఆబ్వియస్ నేను అన్ని ఇయర్స్ చేశాను కదా!
నమ్ముతా. హ్మ్.
వాళ్ళతోనే ఉండే. నే- నాకు చాలా సార్లు మూవీ ఆఫర్స్ వచ్చింది. అంటే మూవీ షూట్ ఉన్న రోజు కూడా నాకు jabardasth గాని, శ్రీదేవి గాని పిలిచుంటే నేను వాళ్ళకి మేనేజ్ చేసుకుని ఇటు వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ఇంపార్టెన్స్ ఇచ్చేదాన్ని.
హ్మ్.
సో అంత ఇంపార్టెన్స్ ఇచ్చే అమ్మాయిని తీసేస్తారా అంటే అది వాళ్ళే. నేనైతే లైక్ నో అనే అంటా.
హ్మ్. హ్మ్.
దానికోసం తీసేస్తారా అని.
Okay.
Yeah!
Next future projects ఏమున్నాయి? ఎన్నున్నాయి ఇంకా?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే కామాఖ్య అనే ఒక మూవీ చేస్తున్నాను.
హ్మ్.
ఆహ్, మంచి రోల్.
హ్మ్.
అండ్ ప్రైమ్‌కి ఒక మూవీ రిలీజ్ అవుతుంది శోభిత గారితో.
హ్మ్. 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 హ్మ్.
ఎంతవరకు ఉంటది అనేది తెలీదు.
హ్మ్.
మొన్న దేవిక అండ్ డానీ చేశాను కానీ చాలా కట్ అయిపోయినాయి నా సీన్స్.
హ్మ్. హ్మ్.
సో అదే చెప్పలేము ఎప్పుడు ఏది జరిగిద్ది అనేది.
ఏదో చెప్పేదొకటి, జరిగే ఒకటి సీన్‌లో.
యాహ్! సో ప్రెజెంట్ అయితే ఆ! ఈ movie and web series చేస్తున్నాను.
Web series.
And I am planning something for my YouTube channel. Please do subscribe to <coughs> sorry please do subscribes to ఛీ! Please do subscribe to me Aishu ముచ్చట్లు. ఇది ఖచ్చితంగా ఉంచాలి.
హ్మ్. ఆ!
ఓకేనా?
ఉంచుతా. అది ముందు ఉంచుతాను. ఇందాక చెప్పలేకపోయావు కదా! ఉంచుతా.
ప్లీజ్ ప్లీజ్ <laughs> ఎందుకు రోల్ అవుతుందో తెలియట్లే.
కాదు, 'బిగ్ బాస్' ఆఫర్ వచ్చింది. లైక్ ఆఫర్ అంటే లైక్ కాల్స్ వచ్చాయి.
యాహ్!
ఇంటర్వ్యూస్ అయిపోయాయి.
ఇంటర్వ్యూస్ అయ్యాయి.
ఎందుకు? ఏమైంది ఎళ్ళలే?
ఇంటర్వ్యూకెళ్ళా.
హ్మ్.
ఇంట్లోకి పిలవలా?
పేరు కూడా వచ్చింది. పేరు కూడా వచ్చింది కదా బాగా ఇది.
వచ్చింది.
హ్మ్.
ఇంటర్వ్యూస్ అయ్యాయి. బట్ ఇంట్లోకి పిలవలేదు.
హ్మ్.
I don't know.
ఈ సీజన్ అయింది.
ఈ సీజన్ ఇంటర్వ్యూ అవ్వలేదు.
లాస్ట్ సీజన్ అయింది.
లాస్ట్ సీజన్ అయింది.
లాస్ట్ సీజన్ అయింది.
ఆ!
ఈ సీజన్ ఇంటర్వ్యూ అవ్వలే.
ఇంటర్వ్యూ అవ్వలేదు.
ఇంట్రెస్టా వెళ్ళడం?
మమ్మీ, తమ్ముడికి చాలా ఇంట్రెస్ట్. అంటే వాళ్ళ కోసం నేనెళ్ళాలనుకుండే.
ఏ వాళ్ళ కోసం? నీ కోసం కాదా?
ఎందుకంటే వాళ్ళు చాలా అంటే ఎన్ని షోస్ వచ్చినా, ఏమొచ్చినా 'బిగ్ బాస్' వచ్చింది అంటే twenty four by seven live ఏస్తారు కదా!
హ్మ్.
అది కూడా కూర్చొని చూస్తారనమాట.
హ్మ్.
అంతిష్టం వాళ్ళకి.
హ్మ్.
అండ్ వాళ్ళెప్పుడు అనేవాళ్ళు, ఐషు ఎవరు అంటే ఆహ్, ఎవరో తెలియని ఫేసెస్ కూడా వెళ్తున్నాయి. నీ ఫేస్ కొంచెమైనా తెలుసు కదా అందరికి జనాలకి.
హ్మ్.
మరి నువ్వు స్టార్ అని చెప్పట్లా.
హ్మ్.
అట్‌లీస్ట్ తెలుసు కదా!
హ్మ్.
నిన్నెందుకు పిలవట్లేదు అంటే, తెలీదు మమ్మీ, తెలీదు లోయి అని చెప్తా.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళకిష్టం నన్ను ఆ 'బిగ్ బాస్' స్టేజ్ మీద చూడాలి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
And my mom loves Nagarjuna.
హ్మ్.
So, ఆయన పక్కన నన్ను చూడాలి, మాట్లాడాలి అని ఇష్టం.
హ్మ్. యాహ్! నాకు నా సీజనే మీ అమ్మగారు చూసారంటే అర్థమైపోయింది 'బిగ్ బాస్' బా చూస్తారని.
ఆ! చాలా.
హ్మ్. నన్ను కూడా నేను కూడా తెలీదు. ఛీ!
<chuckles> OTT అప్పుడు.
యాహ్! <clears throat> యాహ్!
అవును.
యాహ్!
అసలు చాలా ఇష్టం వాళ్ళకి 'బిగ్ బాస్' అంటే.
అవును.
ఇంకా నేను మా అంటే లిటరల్లీ చెప్తాం కదా! మమ్మీ డ్రీమ్స్ తీర్చాలి అని. ఆబ్వియస్‌లీ ఇది కూడా మా మమ్మీకి ఒక డ్రీమ్ లాంటిది. అదేంటో తెలీదు.
హ్మ్. హ్మ్.
She always ask me ఎలా ఏంటి అని.
ఓహ్!